ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. నిన్న రాత్రి ఢిల్లీ చేరుకున్న జగన్ రాత్రికి అక్కడే బస చేశారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యే అవకాశాలున్నాయి. ఉదయం 11 గంటలకు ఆయన పార్లమెంటులో మోదీని కలవనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై ప్రధానితో జగన్ చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. నిన్న రాత్రి ఢిల్లీ చేరుకున్న జగన్ రాత్రికి అక్కడే బస చేశారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యే అవకాశాలున్నాయి. ఉదయం 11 గంటలకు ఆయన పార్లమెంటులో మోదీని కలవనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్రానికి సంబంధించిన పెండింగ్ అంశాలపై ప్రధానితో జగన్ చర్చించనున్నారు.